Guntur మేయర్గా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. మొత్తం 56 మంది కార్పొరేటర్లు, 7 ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు వేశారు. కూటమి అభ్యర్థి రవీంద్రకు అనుకూలంగా 34 మంది కార్పొరేటర్లు ఓటేశారు. వైసీపీ అభ్యర్థి అచ్చాల వెంకటరెడ్డికి 27 ఓట్లు వచ్చాయి. దీంతో కోవెలమూడి రవీంద్ర మేయర్గా గెలిచినట్టు ప్రకటించారు ఎన్నికల అధికారి భార్గవ్ తేజ్. తర్వాత రవీంద్రతో ప్రమాణ స్వీకారం చేయించారు. మా ప్రతినిధి రామారావు జాయిన్ అవుతున్నారు గుంటూరు నుంచి. గుంటూరు మేయర్ ఎన్నికకు సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Ramarao,
Chakri, ఏదైతే గుంటూరు మేయర్గా టీడీపీకి సంబంధించి కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. అయితే మొదటి నుంచి కూడా ఊహిస్తున్నటువంటి పరిణామం, ఎందుకంటే వైసీపీ నుంచి భారీ స్థాయిలో టీడీపీలోకి కార్పొరేటర్లు వలస వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్స్కు ముందు ఐదుగురు టీడీపీలో జాయిన్ అయ్యారు. ఎలక్షన్స్ తర్వాత మరో 13 మంది జాయిన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏదైతే కార్పొరేషన్లో 63 మంది సభ్యులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అయితే వీటికి సంబంధించి చూసుకున్నట్లయితే కూటమికి 32 ఓట్లు మ్యాజిక్ ఫిగర్. అయితే కూటమి అభ్యర్థి అయినటువంటి కోవెలమూడి రవీంద్రకి 34 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ మేయర్ ఎన్నికకు సంబంధించి కూడా కూటమి నేతలు చాలా వ్యూహాత్మకంగానే వ్యవహరించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 32 మంది మ్యాజిక్ ఫిగర్ అయినప్పటికీ 34 బలం ఉన్నప్పటికీ కూడా చివరి నిమిషంలో ఏదైనా జరిగే అవకాశం ఉందని భావించారు. అందులో భాగంగానే వైసీపీ కార్పొరేటర్లు కొంతమంది టీడీపీ టచ్లో ఉన్న నేపథ్యంలో సో వాళ్ళకి 27 మంది ఉంటే అక్కడ చూసుకున్నట్లయితే ఇద్దరు గైర్హాజరైనటువంటి పరిస్థితి ఉంది. సో వైసీపీకి సంబంధించి ఏట్ల రవి, అంజలి ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు గైర్హాజరైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే వైసీపీకి 29 మంది సభ్యులు ఓట్లు పడాల్సి ఉండగా కేవలం 27 ఓట్లు పడినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే కూటమికి మ్యాజిక్ ఫిగర్ దాటి 32 ఓట్లు ఉంటే 34 ఓట్లు పడ్డాయి. సో దీంతో ఈ మేయర్ అభ్యర్థి అనేది టీడీపీకి సంబంధించి చాలా ఈజీగా గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎక్స్ అఫీషియో ఓట్లు కూడా ఇందులో ప్రధానంగా కీలక పాత్ర పోషించాయి. ఎందుకంటే కూటమికి ఎక్స్ అఫీషియో సభ్యులుగా చూసుకున్నట్లయితే 5 ఓట్లు ఉన్నాయి. గుంటూరు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గల్లా మాధవి, అలాగనే నసీర్ అహ్మద్తో పాటు పత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు, అలాగనే గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పెమ్మసాని చంద్రశేఖర్, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. సో ఐదుగురు ఎక్స్ అఫీషియో సభ్యులు ఓటు హక్కు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే వైసీపీ తరఫున కేవలం ఇద్దరు ఎమ్మెల్సీలే, లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి రత్నం, ఈ రెండు మాత్రమే ఎక్స్ అఫీషియో ఓట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే కూటమి చాలా ఈజీగా మేయర్ పీఠం అయితే దక్కించుకుందనే చెప్పుకోవచ్చు. Chakri.
all right, thanks for the updates Ramarao.